ఉంది మీ దగ్గర, సంతోషం. ఇప్పుడున్న రాజకీయాల్లోకి నేను పోను. ఇప్పుడున్న రామిరెడ్డి గారు కూడా ఆయన శిష్యుడే నన్ను అడిగితే. ఆయనతో కూడా తిరిగా నేను. మాణిక్యాంబ గారని ఒక ఆమె ఉండేది టీచర్, అద్భుతం. రాజాంలో వెస్ట్ గోదావరిలో ఉండేది. ఆమెతో పాటు తిరిగాను. ఆ రోజుల్లో టీచర్స్ అంత గౌరవం ఉండేదండి. టీచర్స్ అంటే అంత గౌరవం ఉండేది. అలాగే శిష్యులు కూడా ఇప్పటికీ గుర్తు పెట్టుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక పీవీఆర్ స్కూల్కి వస్తే పూసపాటి రంగయ్య గారు మహానుభావుడు. 1925లో ఏ ముహూర్తాన ఆయన మరి స్కూల్ స్థాపించారు. ఆ స్కూల్ దినదిన ప్రవర్ధమానం. ఇప్పటిదాకా పిల్లల్ని ఎంతోమందిని, మా పెద్దమ్మాయి ఇక్కడ చదివింది, మా రెండో అమ్మాయి ఇక్కడే చదివింది, మా అబ్బాయి.